ఏపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యంతో గెలిచినటువంటి ప్రభుత్వంగా మనుగడకు రావటంలా కారణం ఏమంటే ఇది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజల చేత ఓటేసి ఎన్నుకుని ఉంటే ప్రజలకు సేవ చేయాలనే భావన కూటమి ప్రభుత్వానికి వచ్చిండేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నా ఈరోజు ఏ ఎలక్షన్ జరిగినా తిరుపతిని ఎగ్జాంపుల్గా తీసుకోండి. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ జరిగినప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళు మేయర్ల మేయర్లు కానీ కౌన్సిల్ కానీ అవుతున్నారు. ఈరోజు కౌన్సిల్ని కొని మళ్ళీ డిప్యూటీ మేయర్ని దించాలని తిరుపతిలో ఎటువంటి అల్లకల్లోలం సృష్టిస్తున్నారో నిన్న ఈరోజు చూస్తూ ఉంటే ప్రజలు కూడా దీనిని గమనించాల్సిందిగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఆయన ప్రభుత్వంలో. అంతకుముందు ప్రభుత్వాలు ఏ విధంగా ఉండిందంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలను కూడా డబ్బులు ఇచ్చుకొని ప్రభుత్వాన్ని కూలదోసే పరిస్థితి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు ఆ పార్టీకి వద్దనుకున్నప్పుడు ఆ పార్టీకి రిజైన్ చేసి, అంటే వాళ్ళు గెలిచినటువంటి పార్టీలో రిజైన్ చేసి మళ్ళీ ఎలక్షన్ నిలబడి గెలిచి వస్తే నేను చేర్చుకుంటున్నాను. ఆ ఆ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు నడుచుకోవడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడికి నా విజ్ఞప్తి ఏమంటే ఇప్పుడు కూడా మించిపోయింది లేదు, మీ యొక్క కౌన్సిల్ అంతా రిజైన్ చేయించండి. తిరుపతిలో అది కూడా ఎటువంటి పరిస్థితిని తీసుకొని వస్తున్నది, అది ఒక పుణ్యక్షేత్రం. అటువంటి పుణ్యక్షేత్రంలో ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిల్ని ఈ విధంగా దౌర్జన్యాలు చేసి డిప్యూటీ మేయర్ ఇల్లు పగలగొట్టి మళ్ళీ కౌన్సిల్కి సంబంధించిన వాళ్ళ హౌసుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ పైనంతా పడి నానా యాగడాలు చేసుకుంటూ నిన్న అందరూ ఓకుమ్మడిగా ఎలక్షన్కి వస్తూ ఉంటే మీరు అడ్డగించి అక్కడ ఒక రౌడీ రాజ్యంగా సృష్టిస్తున్నారు కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వంగా కనబడలేదు. దానికి కారణం ప్రజలందరూ కూడా బాధ బాధపడుతున్నారు. మేమంతా ఓట్లు వేసినాం, మా ఓట్లు ఏమైంది అనేది వాళ్ళు మన వాళ్ళు మనసులో బాధ ఏర్పడుతుంది. ఈవీఎంల ద్వారా గెలిచారు కాబట్టి మీరు ఏం చేసినా, మీరేం నిర్ణయాలు తీసుకున్నది చెల్లుబాటు చెల్లుబాటు అయిపోతున్నదని ఒక దృక్పథంతో పోతూ ఉన్నారు. ఈరోజు మీ యొక్క మీ యొక్క ఎస్పీలు కానీ సిఐలు కానీ హోమ్ డిపార్ట్మెంట్ టోటల్గా మీ చేతిలో కబ కబద్ద హస్తాలతో వాళ్ళు తగులుకొని ప్రజలకు సేవ చేసే ఒక ఆలోచన వదిలేసి ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనే ఒక దృక్పథంతో పనిచేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడు కనబడుతున్నది. రెండోది మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు జీడీ నెల్లూరు అంటే ఇంతకుముందు మా నియోజకవర్గం అది, ఇప్పుడు మా పాప నిలబడింది ఆ నియోజకవర్గంలో. ఆ జీడీ నెల్లూరులో మన దళితులకు సంబంధించినటువంటి గ్రామం పాతపాలెం. ఆ పాతపాలెంలో నిన్న యాక్సిడెంట్ జరిగితే తెల్లారి ఈ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు దాంట్లో వెంకటేష్ అనే ఒక దళితుడు చనిపోవటం, ముగ్గురికి సీరియస్ గా ఉంటే కానీ కనీసం అంబులెన్స్ కూడా రెండు గంటల లోపల రాకుండా పోతే మా పాప కృపాలక్ష్మి ఇన్ఛార్జిగా ఉండి ఆమె పోయి వాళ్ళకంతా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఉన్నదంటే ఎప్పుడు యాక్సిడెంట్ జరిగినా బాడీ కంప్లీట్ గా దానం కాకముందుగానే ఐదు లక్షలు ఇప్పించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మీరు డబ్బులు ఇవ్వకపోతే పోతారు, ఇమీడియట్ గా వెంటనే వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమాలు కూడా చేయటం లేదు. ఈ రోజు ముగ్గురికి సీరియస్ గా ఉంది, చిత్తూరు హాస్పిటల్ ఉన్నారు. ఆ ముగ్గురు పరిస్థితులు కూడా ఆందోళనకరంగా ఉంది. దానికైనా తగిన ట్రీట్మెంట్ ఇప్పించాల్సిందిగా అక్కడ డిఎం అండ్ హెచ్ఓకి, కలెక్టర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే పద్ధతి మీకు దేవుడు ఎందుకు కల్పించలేదు అర్థం కాలేదు. ఎప్పుడు కూడా ప్రజలకు ప్రజలు ఈ ప్రభుత్వాలు ఇట్నే ఉండదు, మళ్ళీ ప్రభుత్వాలు వస్తుందని చెప్పేసి మేము అందరూ కూడా మాట్లాడినా ప్రతి తూరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఫస్ట్ నుంచి పాదిరిగుప్ప నుంచి ఇప్పటి వరకు చూస్తూ ఉంటే ఎప్పుడు ప్రభుత్వాలు మారి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి దానికి నాయకుడిగా చంద్రబాబు వస్తే ఇటువంటి దౌర్జన్యాలు తప్ప వేరే దౌర్జన్యాలు జరగటం లేదు. దీనికి ప్రజలు స్వస్తి చెప్పాలా. ప్రజలు కూడా ఎప్పుడైతే ఓటర్స్ కూడా ఒక నీతిగా నిజాయితీగా నిలబడలేదంటారు, ఓటర్ని భ్రమ పెట్టేది మనమే. మేము మేనిఫెస్టో పెట్టి ప్రజలకి ఇది చేస్తాం అది చేస్తాం అంటే దానికి ఆశపడినటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజు ఆహుతైనారు. ప్రజల యొక్క అభివృద్ధిని చూడండి, ప్రజల యొక్క సంక్షేమాన్ని చూడండి, ఎడ్యుకేషన్ చూడండి, హెల్త్ని చూడండి. దీన్ని మర్చిపోయి ఇటువంటి దౌర్జన్యం చేసే కార్యక్రమాలకు స్వస్తి చెప్పాల్సిందిగా చంద్రబాబుకి, కూటమికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.